స్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శ్రీమన్నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాదివృశ్చికజలాగ్నిభుజంగరోగక్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే. నారాయణసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరాశర సాంగ వేద విద్యా పాఠశాల జంధ్యాల జగన్నాథ శాస్త్రి గారు ఈ కార్యక్రమాన్ని చేసినందుకు వారి శ్రమ మాకు బాగా తెలుస్తుంది. ఎందుకంటే వేదం గురించి వారు చేస్తున్నటువంటి కృషి అప్రస్తుతం చేయకూడదు. కానీ తాడేపల్లిగూడెం దగ్గర నుంచి వారి ప్రస్థానం మన ఈ యొక్క పాఠశాల వరకు కూడా వారి యొక్క తపస్సుకు ఒక వృక్షం, ఏదైనా ఒక తపోమయమైన వృక్షం మన భాగ్యనగరంలో ఉన్నది అంటే అది ఈ పాఠశాల. ఎందుకంటే ఎంతోమందిని విద్యార్థుల్ని తయారు చేయటం, పాఠశాల నడపటం పక్కన పెడితే గురువుగారి యొక్క ఆశయాన్ని వారు తూచా తప్పకుండా పాటింపచేస్తూ భావితరాల వారికి సంప్రదాయాన్ని అందజేస్తున్నటువంటి వారికి చంద్రమౌళీశ్వరుడు సర్వదా అనుగ్రహించాలి. ఇలాగనే వారి యొక్క మానసికమైనటువంటి సంకల్పాలు అభివృద్ధిలోకి వస్తూ ఉండాలి. ఇక మనం ప్రస్తుత సందర్భాన్ని గురించి రెండు వాక్యాలు స్మరించుకొని మాకు అనుష్ఠానానికి ఈవేళ మఠంలో కార్యక్రమాన్ని సంకల్పం చేసాం. అఘోర నారసింహ పాశుపతం. మాకు ముందు పూర్వం సూర్యకిరణ్ గారు వెళ్ళిపోయారు, మేము వెళ్ళాలి. కాకపోతే రెండు వాక్యాలు ఈవేళ మనం స్మరించుకోవటం వలన భావితరాల వారికి స్ఫూర్తి కలుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం, అన్నద్వేషం బ్రహ్మద్వేషం రెండు పుట్టకూడదని లోకంలో. అన్నద్వేషం పుట్టింది అంటే రోగం ఉన్నట్టు లెక్క, బ్రహ్మద్వేషం పుట్టింది అంటే లోకానికి ప్రళయం రాబోతున్నది అని లెక్క. ఈరోజు లోకమంతా కూడా బ్రహ్మద్వేషంతో నిండిపోయి బ్రాహ్మణ దూషణయే ప్రధానమైనటువంటి ధ్యేయముగా నడుస్తున్నటువంటి కాలం. అందులో వైదిక శ్రోత్రియులైనటువంటి బ్రాహ్మణ ద్వేషం అనేటువంటిది బాగా ఉన్నటువంటి కాలం. నిన్న కూడా ఒక మాధ్యమం ఒకటి చూశాం, అది అప్రస్తుతం. కాకపోతే ఊరుకో ఉండవలసినటువంటి విషయం అయితే కాదు. ఈరోజు మనం కేవలం వేద వైశిష్ట్యాన్ని గురించే మాట్లాడుకోవాలి. వేద శివో శివో వేద వేదాధ్యాయి సదాశివ అని మనకు సభారంభంలోనే పండితులైనటువంటి వారు సభావాక్యాన్ని తెలిపారు. సాక్షాత్తు శివస్వరూపులైనటువంటి వేదస్వరూపులైనటువంటి ఏ విద్యలలో క్షర విద్య, అక్షయ విద్యగా, అక్షర విద్యగా, అవిద్యగా, అమృత విద్యగా కీర్తింపబడుతున్నదో ఆ విద్యలు అంతం అనేటువంటిది లేదు కాబట్టి వేదములు అనంతం. ఆ అనంతమైనటువంటి విద్యని ఈనాటి వరకు మనకు ఎలాగా వస్తున్నది అంటే గురు పరంపర శిష్యాచార్యతయా తథైవ పితృపుత్రని మనకు దక్షిణామూర్తి స్తోత్రంలో శంకర భగవత్పాదులు చెప్పారు. నిజానికి వంశలక్షణాలు కొడుకు వస్తాయో లేవో తెలియదు కానివ్వండి, గురు శుశ్రూషయా విద్య అనేటువంటి వాక్యం, గురువు యొక్క వాక్యం అలాగనే శ్రవణము చేత ఇంతటి తపస్సు మన లోకంలో వ్యాప్తి, వేద రూపంలో వ్యాప్తి చెందుతున్నది అంటే మనం అందరము కూడా లోకాన్ని ఎలాగా ఈ యొక్క వేదమయమైనటువంటి మార్గంతో ధర్మాన్ని ప్రవర్ధింప చెయ్యాలి అని ఒకసారి అందరం కూర్చొని ఆలోచించవలసినటువంటి పని ఉన్నది. అదే ప్రధానంగా వేదానికి మనకు ఉండేటువంటి ప్రధానమైనటువంటి ఆశయం. యజ్ఞయాగాదులు ఇందాక మా వెంకటేశ్వర యాజులు గారు మాట్లాడుతూ ఆహితాగ్ని సభలు, తర్వాత వేద సభలు ఇవన్నీ కూడా జరపాలి. అవన్నీ కూడా జరిపేటువంటి యోచనలో ముందుకు మనం ఎలా వెళ్ళాలి అనేటువంటి దానికి ఈ సభలన్నీ కూడా మనకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తూ ఉంటాయి. అఖండంగా వేదపారాయణ ఇందాక ఘనస్వస్తి మనం శ్రవణం చేశాం. చూడండి, 2 నిమిషాల కాలం పాటు దేహంలో ఉన్నటువంటి మాయ ఆవిరైపోయింది. వేదానికి ఉన్నటువంటి శక్తిని ఏమిటి అంటే లోకంలో ఉన్నటువంటి ఆవేదనాత్మకమైనటువంటి స్థితిని ఆవిరి చేయగలిగినటువంటి శక్తి వేదానికి. అందుకే వేద పఠనం ఎందుకు చేయాలి లోకంలో? వేద యజ్ఞయాగాదులన్నీ కూడా లోక శ్రేయస్సు లేదు అనుకుంటే మన ధర్మకాములైనటువంటి వారు యజ్ఞయాగాలు చేస్తూ ఉన్నారు. కానీ పఠనం ఎందుకు జరగాలి లోకంలో అంటే ఆవేదనలు సంసారంలో నిండిపోయినటువంటి సంసార ఈతి బాధలతో నిండిపోయినటువంటి దేహంలో ఎన్నో వికారాత్మకమైనటువంటి యోచనల నుండి విముక్తులు కావడానికి ఏదైనా మార్గం ఉన్నది అంటే అది వేద మార్గం మాత్రమే.
అందుకోసమే పరమాత్మ తాను స్వయంగా వేద రూపాన్ని ధరించి లోకంలో విద్వన్మూర్తులుగా ఆవిర్భావం అంటే వారి యొక్క రూపాన్ని ఇలాగ విద్వన్మూర్తులుగా సృజింపజేసి వేదాన్ని ధర్మాన్ని వ్యాప్తి చేస్తున్నాడు. సాక్షాత్తు అక్షరం తెలిసిన వారు పరమాత్మ. ఇది మనం చెప్పేటువంటి మాట కాదు, సాక్షాత్తు కృష్ణ భగవానుడు గీతాశాస్త్రంలో చెప్పినటువంటి మాటే. అక్షరేవచ, సాక్షాత్ అక్షరేవచ. కాబట్టి అటువంటి అక్షరాన్ని మనం లోకంలో సంయుక్తంగా ధర్మ ప్రచారార్థం, భావితరాల్లో వైదిక ధర్మ పరిరక్షణార్థం ఎప్పుడూ కూడా ఇటువంటి సభలు జరుగుతూ ఉండాలి అని సభాముఖంగా పరాశర సాంగవేద పాఠశాలలో జరిగే సభను ఉద్దేశిస్తూ, సభను ఆశీర్వదిస్తూ మా శాస్త్రి గారు ఇంకా వటవృక్షంలా ఎదగాలి, వేదవృక్షంలా ఎదగాలి, ఆ వాళ్ళ అందరినీ కూడా ఘనపాటీలను తయారు చేయాలి. సాంగ స్వాలుగా వేదాధ్యయన తత్పరులుగా వారు తీర్చిదిద్దాలి. ఇలాగే అనేక వేద పాఠశాలలు మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రావాలి. బ్రాహ్మణులందరూ కూడా హూణ విద్యను వదిలి వేద విద్యను ఆశ్రయించాలి. ఇది మా సంకల్పం. ఎందుకంటే ఈవేళ ద్వైతీ భావం ఎక్కడి నుంచి పుడుతున్నది అంటే ఏకవృత్తి ఏక విద్యల్లో లేవు. విద్యాద్వయం అటైనా సంపాదించాలి, ఇటైనా సంపాదించాలి. ఇది కాకపోతే అటు, ఇది దీంట్లో భృతి లేదు అనేటువంటి నెపంతో మన వాళ్ళు ఏమవుతున్నారు అంటే వేదబాహుల్యమైపోతుంది. దాంట్లో భృతి లేక మళ్ళీ మనం వేదన లేక వస్తున్నాము. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి విద్య సరిగ్గా అధ్యయనము వయసు అంటే కాలాతీతమైనటువంటి విద్య పట్టకపోవటం, ఎలాగైతే కాలాతీతమైన మనకు రోగాన్ని కలగజేస్తుందో ఈవేళ లోకంలో కూడా ఈ విద్యలే మన సంఘానికి, సంస్కారానికి, ధర్మానికి కూడా విఘాతాలుగా మారుతున్నాయి. కాబట్టి మన వాళ్ళందరినీ కూడాను హూన విద్యా నిష్ణాతుల కంటే కూడా వేద విద్యా నిష్ణాతుల్ని చేయటం అనేటువంటి విద్యుక్త ధర్మాన్ని మనం లోకంలో పాఠశాలలో యథోధికంగా స్థాపన చేసి అందరిలో కూడా వచ్చేట్టుగా మనం చెయ్యాలి. ఆ విద్య అవసరమే, అన్నిటికంటే కూడా అంతిమంలో ఆదుకునేటువంటి మూల విద్య అవసరమే. ఇదే అవసరం, అది కేవలం తాత్కాలికం. కనుక ఈ సభలో ఇంకా ఎంతో చెప్పాలని ఉన్నప్పటికీ కూడా మాకు శీఘ్రత అనేటువంటిది మనస్సుని వేగపరుస్తుంది. ఆ వేగానికి వాక్యము అటు ఇటు వెళ్లకుండా మళ్ళీ లోకంలో ఎటువంటి వివాదం జరగకుండా సభను ఆశీర్వదిస్తూ చంద్రమౌళీశ్వరుడు శారదా అమ్మవార్ల యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని ఈ సభలో స్థాపన చేస్తూ ఈ సభకు ఎన్నో కార్యక్రమాలు వదులుకొని వచ్చినటువంటి మన జస్టిస్ ఎన్ రాజేశ్వరరావు గారు, ఎందుకంటే ఒక అధికార స్థానంలో ఉన్నటువంటి వారి యొక్క సన్నిధి అనేటువంటి దాన్ని మనం ఒకసారి సంకల్పం చేస్తే ఈ శ్రమను గుర్తించినటువంటి వారు రేపు పొద్దున మనకు ఎన్ని రకాలుగైనా బ్రాహ్మణ్యాన్ని కాపాడటానికి కావాల్సింది అధికారం. మన దగ్గర లేదు, వాళ్ళ దగ్గర ఉండేది అధికారం. మన దగ్గర ఉన్నటువంటిది విద్య, వారి దగ్గర ఉన్నటువంటిది అధికారం. ఎప్పుడు విద్యాధికారాలు రెండు ఒక చోట ఉన్నాయి. ఈరోజు ఎందుకు సమాజంలో బ్రాహ్మణ్యం మాట్లాడకపోతుంది అంటే విద్యా విజ్ఞానాలతో పరినిష్ఠితమైనటువంటి మనస్సు కేవలం అధికారం అనేటువంటి ఒక్క బలం లేకపోవటం వల్ల మనం ఈరోజు సమాజంలో మాట్లాడలేకపోతున్నాం. ఏమన్నా మాట్లాడితే ముందుగా ధర్మాన్ని నిగ్గుదీసి అడిగినప్పటికీ కూడా ప్రమాదం ఎవరికైనా ఉన్నది అంటే తప్పు చేసిన వాడికి లేదు, ధర్మం ఆచరించిన వాడికి ఉంది. కాబట్టి దాన్ని ఆదుకుంటున్నటువంటి వారు darshanam sharma గారు. ఎందుకంటే మాధ్యమాల ద్వారా ముందుకు నిలబడి అనేక రకాలుగా అన్నిటినీ ఖండిస్తూ బ్రాహ్మణ వైదిక ఇత్యాది శాస్త్ర ధర్మాలను, స్వాములను, గురువులను అన్నింటినీ కూడా ఒక మాధ్యమం ఏదైనా ఒక స్థానం ఉన్నది అంటే ఈవేళ వారి సన్మానం చేయటం అనేటువంటిది చాలా అద్భుతం. వారి దర్శనం నిదర్శనం. కాబట్టి మన వైదిక ధర్మాన్ని సంరక్షించడానికి నిదర్శనంగా నిలిచినటువంటి darshanam sharma గారిని ఈవేళ సన్మానించడం వారికి చంద్రమౌళీశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉండుగాక. ఈ వేదికను అలంకరించినటువంటి మన ఆంధ్రదేశానికి వేద స్థానానికి మూలమైనటువంటి, ఎట్లయితే ఆంధ్రదేశానికి తిరుమల మూలము, వేదానికి కూడా అందరి యొక్క హృదయాల్ని వారు హృదయంలో పెట్టుకొని ఈ యొక్క సభలో అందరికీ కూడా వేద స్వరూపంలా కనిపిస్తున్నటువంటి దెందుకూరి వెంకటేశ్వర సోమయాజులు గారికి మా మనస్పూర్వకమైనటువంటి నారాయణ స్మృతులు. ఆ నారాయణ అనేటువంటి పేరు పెట్టుకున్నటువంటి దెందుకూరి శర్మ గారికి నారాయణ స్మృతులు తెలుపుకుంటూ ఇప్పుడే వచ్చారు వేద భవనం నుంచి వేద విద్వన్మూర్తులు రామఘనాపాటి గారు, సలక్షణ ఘనాపాటి గారు. వారికి మా మనస నారాయణ స్మృతులు తెలుపుకుంటూ సభను ఒక్కసారి మళ్ళీ పేరు పేరున ఉన్నటువంటి పండితులందరికీ కూడా ఆత్మీయ నారాయణ స్మృతులను తెలుపుతూ మేము ప్రయాణమవుతున్నాం. మిగిలినటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా వేదధ్వనితో సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు అని మన వేదధ్వని మాత్రమే లోకంలో ధర్మాన్ని కాపాడుతుంది. ఇక మిగిలినటువంటివన్నీ కూడా అవసర ధర్మాలే కానివ్వండి, ఏదైతే లోకానికి కావలసినటువంటి ధర్మం ఉందో ఆ ధర్మాన్ని అమ్మవారు సర్వదా కాపాడాలి అని ఈ యొక్క సభ సాక్షిగా అమ్మవారి పాదాలకు ప్రణమిల్లుతూ స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీశాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
కాబట్టి ఉద్వేగంగా ఉన్న సభను ఉద్దేశించే, సానుకూలంగా ఉన్న ధర్మాన్ని ఉద్దేశించే మరొకసారి మనమందరము ఇంకొక స్థలంలో, వేద సభలో, శాస్త్ర సభల్లో ఇలా కలుస్తూ ధర్మాన్ని వేద రూపంలో శ్రవణం చేస్తూ ఆచరణ మార్గాన్ని నియుక్తం చేసుకుందాం. స్వస్తి.